హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ మనకి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది. ఇది విశాఖ కోడేరులో ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది పడమర ఫేసింగ్, 155 గజాలు. ఇది చూస్తున్నారు కదా ఎంత బాగుందో, కొత్త ఇల్లు, గ్రేటెడ్ కమ్యూనిటీ టైప్లో ఉంటుంది. ఇటు ఆరు అటు ఆరు, తూర్పు ఆరు పడమర ఆరు. దాంట్లో ఇది ఒక బిల్డింగ్ మనకి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది. ఈ బిల్డింగు మనకు 155 గజాల్లో ఉంది, పడమర ఫేసింగు. అలాగే ఇది ఎంట్రన్స్ గుమ్మం. ఎంట్రన్స్ గుమ్మంలో మీరు లోపల కారు కూడా పెట్టుకోవచ్చు, అలా ఉంది. బయట ఒక కారు, లోపల ఒక కారు పెట్టుకోవచ్చు. బిల్డింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పడమర ఫేసింగ్ కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ గుమ్మం, ఇది టేకు గుమ్మం. ఎంట్రన్స్ ఇప్పుడు టేకు గుమ్మం పెడతారు. ఇప్పుడు లోపలికి వెళ్తాం చూడండి ఒకసారి. లోపలికి వచ్చి చాలా బాగుంటుంది, మీకు ఎంతో కన్వీనియంట్గా కూడా ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెను చూస్తున్నారు కదా, ఇది కిచెను. ఇప్పుడు మీరు కిచెన్లో చూస్తున్నారు. కిచెన్లో కూడా మీకు మ్యాక్సిమం వుడ్ వర్క్ అయితే చేసేసి ఉంది. చూసారు కదా వుడ్ వర్క్, వుడ్ వర్క్తో సహా మనం చేసే అప్ చెప్తున్నారు. మీకు ఇదైతే 155 గజాలు చూసుకోండి. 155 గజాల్లో ఇది అంటే దరిదాపు 3 సెంట్ల పైనే. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, చూడండి ఇదిగోండి. దీనికి కబోర్డులతో సహా చేసేసి ఉంది, ఫైన్ సీలింగ్తో సహా అన్నీ చేసేసి ఉన్నాయి. ఇంకా మీరేంటంటే కొబ్బరికాయ కొట్టుకుని వెళ్ళిపోవడం ఇంట్లోకి, అలా ఉంది బిల్డింగు. చాలా ఎక్సలెంట్, చాలా బాగుంటుంది. మీకు తూర్పు ఆరు పడమర ఆరు అలాగే మొత్తం అయిపోయింది. ఇది ఒక బిల్డింగే ఉంది దీంట్లో, చూస్తున్నారు కదా. ఆ తర్వాత మీకు ఇదొక హాల్, ఇది హాల్ కూడా పెద్దదే. చూస్తున్నారు కదా హాల్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది. అన్నీ A to Z, ఇంక మీరు చేయించుకోవడానికి ఏమీ లేదు, మీరు కొబ్బరికాయ కొట్టుకుని వెళ్ళిపోవడమే, అంతలా ఉంది బిల్డింగు. చాలా ఎక్సలెంట్గా ఉంది. మన విశాఖ పంచాయతీలోకి వస్తుంది ఇది. మెయిన్ రోడ్డుకి పావు కిలోమీటర్ దూరం అంతే. కారు కూడా వెళ్ళిపోతుంది. మీరు ఒక్క కారు ఇంకా 2-3 కార్లు పెట్టుకోవచ్చు అంతది. ఇదిగో ఇది కూడా మీకు బెడ్రూము చూస్తున్నారు కదా. ఇది కూడా బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్స్ బెడ్రూము. ఎన్ని మొత్తం కబ్బోర్డులతో సహా మనకు చేసి అమ్ముతున్నారు. వీళ్ళ రేట్ అయితే మనకి చెప్పడం 65 లక్షలు చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఈరోజు కట్టుబడికి మనకి సింగిల్ స్టేర్ కడతానికే మనకి 30 లక్షల దాకా అవుతుంది. ఇంచుమించు దరిదాపు 30 లక్షల దరిదాపు అయిపోతుంది. కాబట్టి మీరు చూసుకోవచ్చు. సైట్ కాస్ట్ అంటారా, సెంటు 7 లక్షలు వేసుకోండి, 3 ఏళ్ళు 21, ఇంకా సెంటు మీద ఎక్కువే కాబట్టి ఒక 25 లక్షలు వేసుకోండి. కట్టుబడికి ఒక 35 వేసుకోండి, 30 వేసుకోండి, 55 రిజిస్ట్రేషన్కి అన్నింటికి కలుపుకుంటే మీకు మినిమం 60 లక్షల దాకా అయిపోతుంది. వాళ్ళు 65 చెప్తున్నారు. ఇంచుమించుగా ఒకటో రెండో తగ్గుతారు తప్ప భారీగా అయితే తగ్గే ఛాన్స్ ఉండదు. మీరు అలా అయితేనే, మీరు ఈ బిల్డింగ్ కొనుక్కోవాలనుకుంటున్న వారు అలా అయితేనే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. నేను డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి మీ ఓనర్ దగ్గర మేము కూర్చోబెడతాం. ఓనర్ మీరు నెగోషియేషన్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మీకు నచ్చితే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, ముందుకు వెళ్ళొచ్చు. అంత బాగుంటుంది బిల్డింగు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వుడ్ వర్క్ ఏంటి, బయట ఎలివేషన్ ఏంటి, అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు ఒక రకంగా చుట్టూ ఉన్నారు, జనాలు ఉన్నారు, అంటే చుట్టూ హౌస్లు కొనుక్కున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు అక్కడ. ఎటువంటి భయం ఉండదు. మెయిన్ రోడ్డుకి పావు కిలోమీటర్ దూరం అంతే. జస్ట్ భీమవరానికి 1.5 కిలోమీటరు, చాలా దగ్గరలో ఉంది. విశాఖ కోడేరే, విశాఖ కోడేరులోనే ఉంది బిల్డింగు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు ఒకవేళ నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, లేకపోతే కామెంట్లో మీ నెంబర్ ఇవ్వండి, నేను కాల్ చేసి మీతో మాట్లాడతాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.